పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. He lifts, ఆయన లేపును అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మిమ్మందరినీ ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తున్నాను. ఈనాడు సత్యశ్రీ సభ సామాన్య ఇరవై ఐదవ ఆదివారమును కొనియాడుతున్నది. వాక్య పఠనాల ధ్యానములకు వెళ్లే ముందు ఒకటి రెండు సంఘటనలను పరిశీలన చేద్దాం. నేను బ్రదర్గా ఉన్నప్పుడు న్యూస్ లెటర్ కోసం నన్ను షాపుకు పంపించినప్పుడు ఆ పని అంతా కాజేసుకున్న పని అంతా అయిపోయిన తర్వాత అతడు బిల్లు రాస్తూ ఉన్నాడు. ఆ బిల్లు రాసే సమయంలో ఆయన ఒక మాట అన్నాడు, మీకేమైనా రాయమంటారా అన్నాడు. నాకేం అర్థం కాలేదు. మాకే బిల్లు రాయండి అన్నా. అది కాదు బాబు, నీకేమైనా రాయాలనా అంటే అర్థం కాలేదు. నేను కొంచెం అమౌంటు నీకు సర్దుతాను అని ఆయన పలికాడు. అది లేదండి, అది సొంతమే. అర్థము కాలేదు. చాలా ఆశ్చర్యం వేసింది. ఆ పసితనములోనే వ్యవస్థలను వ్యక్తులు ఏ విధముగా మేనేజ్ చేయగలుగుతారు, సంస్థలను ఏ విధంగా మేనేజ్ చేయగలుగుతారు, ఏ విధంగా ఒక వ్యక్తి రెండు దృక్పథాలతో, రెండు మనస్తత్వాలతో, రెండు ఆలోచనలతో ఏ విధముగా లబ్ధి పొందొచ్చు, ఇతరులను ఇతరులను ఏ విధముగా ఆకట్టుకోవచ్చు, ఏ విధముగా వారికి వారిని సంతృప్తి పరపచ్చు అనేటువంటిది నన్ను ఆ రోజుల్లో ఆలోచింపజేసింది. ఇక గురువుగా ఒకసారి ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంటిలో ప్రార్థన చేసి ఆ అది ఆ దర్వాజ నిలబెట్టి ప్రార్థన చేయమన్నప్పుడు ఆ ప్రార్థించిన తర్వాత కుడికాలు పెట్టి లోపలికి రమ్మని చెప్పేసి అన్నారు. అందరికీ చెప్తూ ఉన్నారు, మీరందరూ కుడికాలు పెట్టి నాతో సహా. అంటే అప్పటి వరకు ప్రార్థించినటువంటి ఆ దేవుని శక్తి, ఆ దైవ బలం, ఆ దైవ జ్ఞానం, దైవ ప్రసాదం, దైవ అనుగ్రహాల నడిపింపు అన్నీ మాయమైపోయాయి. అజ్ఞానం, అవివేకం, భయం, పిరికితనం, వీటి ద్వారా వీటి ద్వారా ఈ లోకములో అనేక మంది ఇద్దరు యజమానులు కలిగి జీవిస్తున్నారు. ఇద్దరు యజమానులు కలిగి జీవిస్తున్నారు. ఈనాటి పట్టణాలు మనకేవే బోధిస్తూ ఉన్నాయి. ఒక వ్యక్తి యుక్తిని ప్రదర్శిస్తూ ఉన్నాడు. తన అసమర్థతను, తన చేతగానితనాన్ని, తను చేసిన తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నాడు, వ్యక్తులను మేనేజ్ చేస్తున్నాడు, టాక్టిక్గా ఉన్నాడు. అందువలని వారిని తన జీవి తన గుప్పిట్లోకి తీసుకుంటున్నాడు. వారికి ఇవ్వాల్సిన తాయిలాలు ఇస్తూ ఉన్నాడు, వారిని సంతృప్తిపరుస్తూ ఉన్నాడు, మంచివాడిని చెప్పుకుంటున్నాడు.
వక్రబుద్ధి ద్వారా, వక్ర భాష్యం ద్వారా, కుయుక్తి ద్వారా, టాక్టిక్ ద్వారా వ్యవస్థలను, వ్యక్తులను మేనేజ్ చేసేవారు. అందుకే ప్రభు ఈనాడు అంటున్నాడు, ఏ వ్యక్తి ఏ ఇద్దరు యజమానులను సేవింపచాలడు. ధనమా దైవమా, ధనమా దైవమా, ఎవరికి కావాలో తెచ్చుకో. దేవుడా సైతానా, జీవమా మరణమా, ఏది కావాలో తేల్చుకో అంటున్నాడు. కనుక ఏ వ్యక్తి ఏ ఇద్దరు యజమానులను సేవింపచాలడు. రెండు దృక్పథాలు పెట్టుకొని, రెండు ఆలోచనలు పెట్టుకొని, రెండు తలంపులు పెట్టుకొని, రెండు భావాలు పెట్టుకొని, రెండు మనస్తత్వాలు పెట్టుకొని, రెండు త్రోవలు పెట్టుకొని ఏ వ్యక్తి దేవుణ్ణి ప్రేమించలేడు, సేవించలేడు అని ఈనాటి పఠనాలు స్పష్టపరుస్తూ ఉన్నాయి. ఈనాటి మొదటి పఠనములో ఆమోసు గ్రంథములో దేవుడు ప్రవక్త ద్వారా హెచ్చరిస్తా ఉన్నాడు. పేదలను, బలహీనులను దోచుకొనుచున్నటువంటి వాళ్ళారా, మీకున్నటువంటి అతి తెలివితేటల ద్వారా బలహీనలను దోచుకొనుచున్నటువంటి వాళ్ళారా, పేదవాళ్ళను విధవరాలను దోచుకొనుచుంటున్నటువంటి వాళ్ళారా, వాళ్ళ చెమటను దోచుకుంటున్నటువంటి వాళ్ళారా, గంధపు చెక్కపు గంధపు చెక్కలతో చేసినటువంటి మంచాలపై దొల్లుతున్నటువంటి వాళ్ళారా, మాంసపక్ష బరుమానాలతో భుజిస్తూ హాయిగా బాయిగా హాయిగా ఎంజాయ్ చేస్తున్నటువంటి వాళ్ళారా, ఆనందిస్తున్నటువంటి వాళ్ళ, సుఖించుచున్నటువంటి వాళ్ళారా, ఇజ్రాయేల్ దేవుడు చెప్పుచున్నాడు, వారి చర్యలను ఎప్పుడైనను మరచిపోవటం సంభవింపదు, మరచిపోవటం సంభవించదు. అన్ని రోజులు నీవే అనుకోబాకు, అన్ని రోజులు నావే అనుకోబాకు. కనుక మోసాలు, భయాలు, పిరికితనం, అజ్ఞానం, అజ్ఞానంతో కూడిన ఆచారాలు, భయంతో కూడినటువంటిది, పిరికితనంతో కూడినటువంటి ఆచారాలతో నీవు ఆయన్ని సేవించలేవు, ఆయన సేవించలేవు, ఆయన పూజించలేవు, ఆయన ఆరాధించలేవు. రెండు దృక్పథాలతో, రెండు మనస్తత్వాలతో నీవు దేవుని చెంతకు రాలేవు. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలలో మనం చూసినట్లయితే, మీరు యావేని సేవింప నొల్లనిచో మరెవరిని సేవింపగోరుదురో యూఫ్రటీసు నదికి ఆవల మీ పితరులు కొలిచిన దేవతలను కొలిచెదరో, మీరిప్పుడు నివసించుచున్న అమోరీయుల దేశమున వారు దేశమున వారు పూజించు దైవమును కొలిచెదరో నేడే నిర్ణయించుకొనండి, నేడే నిర్ణయించుకోండి. కానీ నేను నా కుటుంబమును యావేను మాత్రమే ఆరాధిస్తాము, పూజిస్తాము.
నేనును నా కుటుంబమును ప్రభునే మాత్రము సేవింతును. నేనును నా కుటుంబమును ప్రభునే మాత్రమే సేవింతును. నాకు ఏమి జరిగినను, ఎవరు ఏమి పలికినను, ప్రభువే నాకు ఆనందం, ప్రభువే నాకు ఆశ్రయము. నేనును నా కుటుంబమును ప్రభుని మాత్రమే సేవింతుము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ కుటుంబం కుటుంబ సమేతముగా ఆ ప్రభువుని ఆరాధిస్తున్నారా? లేక కాసేపటు ఆదివారం రెండు గంటలు ప్రభువును సేవిస్తూ బయటకు వచ్చినప్పుడు, సంఘంలో ఉన్నప్పుడు, సమాజంలో ఉన్నప్పుడు, కుటుంబంలో ఉన్నప్పుడు, ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు, లేకపోతే ఏమైనా కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు ఏ తీరుగా ఉన్నావు? లోకపక్షాన ఉన్నావా? లేకపోతే ఆచారాల ముసుగులో, భయాల ముసుగులో, లేకపోతే నిరాశ భయాల భయాల వలన కానీ, అజ్ఞానం వలన కానీ, పిరికితనం వలన కానీ ఆ దేవుణ్ణి అపాసపాలు చేస్తున్నావా? ఆ దేవుణ్ణి బాధ పెడుతున్నావా? నీ దేవుడైన ప్రభుని మాత్రమే ఆరాధించుదువుగాక అని ప్రభు మనకిచ్చిన పది ఆజ్ఞలలో ప్రథమ ఆజ్ఞది, సర్వేశ్వరుని మాత్రమే ఆరాధింతుగాక. Praise the lord, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మాత్రమే పూజార్హుడుగా, ఆయన మాత్రమే ఆరాధనీయుడుగా, ఆయన మాత్రమే స్తోత్రార్హుడుగా నువ్వు చూడలేకపోతే నువ్వు మనుషులను చూస్తావు, మనుషులను చూస్తావు. ఎవరైతే నీకు సాయం చేస్తున్నారో, ఎవరైతే నీకు ఉపయోగపడుతున్నారో వాళ్ళను నువ్వు ఆరాధనే భావంతో చూస్తావు, భక్తి భావంతో చూస్తావు, గౌరవ మర్యాదలు వాళ్ళకి ఇస్తావు తప్ప నీ దేవుడైన ప్రభువుని నీవు పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణశక్తితో ప్రేమించలేవు. ఆరాధనీయుడిగా, స్తోత్రార్హుడుగా నీవు చూడలేవు. ప్రియ సహోదరి సహోదరుడా, దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి మనం చూసినట్లయితే, మిమ్ము సేవించు దేవుడు, మేము సేవించు దేవుడు షడ్రక్ మెషక్ అబేద్నెగో ఆ ముగ్గురు బిడ్డలు పలుకుతున్నటువంటి మాటలు. మేము సేవించు దేవుడు మమ్ము గనగనమండు అగ్నిగుండము నుండి మీ బారి నుండి రక్షింపగల సమర్థుడు, మరియు ఆయన నీ వశమున పడకుండా ఆయన మమ్ము రక్షించును. మేము సేవించు దేవుడు నీటిలో నడచుచున్న నా తోడై ఉంటాడు, అగ్నిలో నడచుచున్న నాతోనే నడుస్తాడు, మునిగిపోలేను, నే కాలిపోలేను. ఎందుకనగా ఆయన నా తోడుగా ఉంటాడు, ఆయన నీడగా ఉంటాడు. కనుక మేము కొలిచే దేవుడు సమర్థుడు, సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు. పద్దెనిమిదవ వచనములో, ఒకవేళ అతడు మమ్ము కాపాడకున్నను మేము మా దైవములను గాని మీరు నెలకొల్పిన మేము మీ దైవమును కానీ మీరు నెలకొల్పిన సువర్ణమూర్తిని కానీ ఆరాధింపబోమని మీరు గ్రహించండి. Praise the lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు ఈనాడు అద్భుతాల బోధ జరుగుతా ఉంది. అద్భుతాల క్రైస్తవులను బిడ్డలను తయారు చేస్తున్నారు. బాధలా రండి, అద్భుతాలు కావాలా రండి, స్వస్థతలు కావాలా రండి, అవి కావాలా ఇవి కావాలా, కావాలా కావాలా కావాలని ఈ లోకములో షాపింగ్ మాల్ ఏ విధంగా ఆఫర్స్ ఇస్తున్నారో ఆఫర్స్ పెడతామన్నారు. రండి రండి రండి, మీకు కావాలా? ఒకవేళ అయ్యో జరగలేదే, చచ్చిపోయాడే, ప్రార్థనలు ఆలకించలేదే, ఎన్నో ఉపవాసాలు చేసేనే, ఎన్నో దాన ధర్మాలు చేసేనే, ఎన్నో మంచి కార్యాలు చేసేనే, ఎందుకు దేవుడు ఈ విధంగా ఉన్నాడు, పక్కోడికి కూడా రాకూడదు ఈ కష్టాలు, పక్కోడికి కూడా రాకూడదు ఈ బాధలు అని చెప్పేసి నిట్టూర్పు ఇవ్వటాన్ని, నిరాశ నిస్పృహ గురి కావటాన్ని నువ్వు చూసి ఉండొచ్చు. నీవే ఆ మాటలు పలికి ఉన్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఆయన మమ్ము కాపాడకున్నను మేము మాత్రం లొంగనే లొంగము. వీరు ఏ విధముగా సంసిద్ధులయ్యారు? వీళ్ళు తయారు చేసినటువంటి తల్లి బిడ్డలు, ఆ యొక్క తల్లిదండ్రులు దేనికి సిద్ధం చేశారు? పరలోక జీవితానికి, శాశ్వత జీవితానికి. పరలోక జీవితానికి మనం సంసిద్ధులం అవుతున్నాం. ఈ కొద్దిపాటి జీవితం కోసం కాదు మనం సంసిద్ధపడుతుంది. మనం బోధించాల్సినటువంటి మనల్ని మనము విశ్వాసులను తయారు చేయటానికి కానీ భక్తులను తయారు చేయటానికి కాదు. భుక్తి కోసం కాదు మనం తయారు చేయాల్సినటువంటిది, భక్తులు కాదు మనం తయారు చేయాల్సి తయారు చేయాల్సినటువంటిది విశ్వాసులను, పరలోక పౌరులను, ఈ లోకములో ఈ లోకములో వచ్చేటువంటి శ్రమలను, ఇక్కట్లను అధిగమించగలిగేటటువంటి బిడ్డలు, సురక్షితముగా జయించగలిగేటటువంటి ఆ యొక్క శ్రమల పాత్రను పానము చేయగల సమర్థతను తయారు చేయగలిగేటువంటి విశ్వాసులను తయారు చేయాలి. కానీ అద్భుతాల క్రైస్తవులు కాదు. అద్భుతాల క్రైస్తవులను తయారు చేయటము అది భుక్తి యుక్తితో సంబంధి యుక్తికి సంబంధించింది తప్ప అది విశ్వాసానికి సంబంధించింది కాదు, అది పరలోకానికి సంబంధించింది కాదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, కనుక ఈనాడు లోకము రెండు తలంపులతో ఉన్నది, రెండు ఆలోచనలతో ఉంది. నిరీక్షణకు సంసిద్ధం చేయట్లే, విశ్వాస జీవితాన్ని సంసిద్ధం చేయట్లే. అబ్రహాము నిరీక్షించాడు. ఆకాశ నక్షత్రములు ఇసుకలేని వాళ్ళు మిమ్మల్ని దీవిస్తాను, నీ సంతతి దీవిస్తాను అన్నాడు. ఎదురు చూశాడు, ఎదురు చూశాడు, ఎదురు చూశాడు. నిరీక్షణ కోల్పోకుండా, విశ్వాసం కోల్పోకుండా జీవించాడు. సిలోయము కోనేటి వద్ద ముప్పై ఎనిమిది సంవత్సరాలు దేవుని స్వస్థత కోసం ఎదురు చూశాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు నిరీక్షణతో నిలబడ్డాడు. నిరీక్షణకు ఆధారమే లేనప్పుడు అబ్రహాం విశ్వసించి నిరీక్షించాడు. విశ్వాసులు తయారు చేసే బోధ ఉండాలి, కానీ భక్తులను భుక్తిని తయారు చేసే బోధ ఉండకూడదు. ప్రియ సహోదరి సహోదరులారా, రెండు పడవల మీద ఇద్దరు యజమానులను, ఈ లోకాన్ని, దైవాన్ని, ద్రవ్యాన్ని పూజించేటటువంటి వాడు ఈ లోకములో దేవుణ్ణి నిజముగా ఆరాధించలేడు, ప్రభువుని ప్రేమించలేడు, స్తుతించలేడు, ఆరాధించలేడు. ఈనాటి సువిశేషములో అదే జరుగుతూ ఉంది. యుక్తితో ప్రదర్శిస్తున్నాడు, టాక్టిక్గా ఉన్నాడు, వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నాడు, వ్యక్తులను మేనేజ్ చేస్తున్నాడు. వారి దృష్టిలో మంచివాడు అనిపించుకోవడానికి యుక్తిగా ప్రదర్శిస్తున్నాడు. యుక్తి పరులుగా ఉన్నారు. ఈ లోకములో చాలా ఈ లోకములో మనం సమాజంలో చూస్తే ఇలాంటి యుక్తి పరుల కోకలలో కనపడతారు, గుళ్ళో కనపడతారు, గురువు ముందు కనపడతారు, సంఘంలో కనపడతారు, సమాజంలో కనపడతారు. హావభావాలతో, ప్లాస్టిక్ నవ్వుతో ప్లాస్టిక్ నవ్వుతో వ్యవస్థలను, వ్యక్తులను మేనేజ్ చేయగల తిమ్మిరి బిమ్మిరి చేసేటటువంటి అనేక వ్యక్తులు, శక్తులు ఉన్నారు. నవ్వుతూ, విషపు నవ్వుతో, పరిహాసం నవ్వుతో వారు ఆనందం అనుభవించేటటువంటి చాలా మంది ఉన్నారు. కనుక నవ్వుచున్న వాళ్ళారా మీరు ఏడ్చెదరు. కనుక ఎంతకాలం ఉండబోదు, మీరు ప్రవాసానికి వెళతారు. కనుక మా ఇజ్రాయేల్ దేవుడు చెప్పుచున్నాడు, మీ చర్యలను ఎప్పుడైనాను మరిచిపోవట సంభవింపదు, సంభవించదు, జాగ్రత్త సుమా అని దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం మనం చూసినట్లయితే, ఏలియా ముందుకు వచ్చి, ఎన్నాళ్ళని మీరు ఇద్దరు దైవములను పూజిస్తారు? యావే దేవుడిని యావే దేవుడేని అతనిని పూజించండి, బాలు దేవుడేని అతన్ని పూజించండి. ఎవరు కావాలో, యావే దేవుడా బాలు దేవుడా, ఎవరు కావాలో నిర్ణయించుకోండి అని ఏలియా వారి ముందుకు వచ్చి వారిని హెచ్చరిస్తూ పలుకుతున్నాడు. కానీ ప్రజలందరూ కూడా ఒక్క మాట కూడా పలకలేదంట. ప్రేమైన సహోదరి సహోదరుడా, ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు? ఈ లోకములో క్రీస్తు బిడ్డగా జీవిస్తూ ప్రార్థనకు వస్తున్నావు, గుడికి వస్తున్నావు, దీక్షలు తీసుకుంటున్నావు, పాపసంధి చేస్తున్నావు, సప్రసాదం తీసుకుంటున్నావు, మళ్ళీ బయటికి పోగలే అనేకమైన ఆచారాలు, అనేకమైన భయాలు. తుమ్మిన భయమే, కుడి కాలు పెట్టుకుండా ఎడమ కాలు పెట్టిన భయమే, కుడి చేయి కాకుండా ఎడమ చేయి తీసుకున్న భయమే. అమావాస్య రోజు పనులుండవు, అమావాస్య రోజు పని చేయకూడదంట, మంగళవారం చనిపోతే కోడినేయాలి సమాధిలో. ఇలా భయంకరముగా నీ దేవుడైన ప్రభుని అవమానిస్తూ ఉన్నావు. సర్వశక్తిమంతుడు ఆయనకు మాత్రం, ఆయన ఒక్కడే ఆరాధనీయుడు, స్తోత్రార్హుడు, సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు. ఆయన మాత్రమే పూజించి ఆరాధించాలి, ఆయన మాత్రమే ప్రేమించాలి, సేవించాలి అన్నటువంటి సూత్రాన్ని మర్చిపోతా ఉన్నావు. మనుషులు భయపడుతున్నావు, మనుషుల ఆచారాలు, మనుషులు ఏర్పాటు చేసిన నియమాలకు నువ్వు భయపడుతూ ఉన్నావు. కనుక నీ యొక్క విశ్వాసం ఎంత టిమిడ్. నీ భక్తి విశ్వాసాలు ఎంత దుర్భరంగా ఉన్నాయో, ఎంత బలహీనంగా ఉన్నాయో. సృష్టికర్తను మర్చిపోయి సృష్టి వస్తువులను కొలుస్తున్నావు, సృష్టి కార్యాలకు లోబడుతూ ఉన్నావు, సర్వోన్నతమైన శక్తికి లోబడలేకపోతున్నావు, సర్వోన్నత శక్తిని నువ్వు విశ్వసించలేకపోతున్నావు, ఆరాధించలేకపోతున్నావు. దర్శన గ్రంథం మూడవ అధ్యాయం పదహారవ వచనం సెలవిస్తుంది, నీవు చల్లగానైనను వేడిగానైనను ఉండు, లేక నులివెచ్చగా ఉండొద్దు. కనుక చల్లగానైనా ఉండు, వేడిగా ఉండు. నులివెచ్చగా ఉంటే నిన్ను నా నోటి నుండి ఉమ్మియబోచున్నాను అన్నాడు. ప్రియ సహోదరి సహోదరా, ఎంత కఠినముగా ఉందో ఈ మాట. చల్లగానే ఉండు, వెచ్చగానే ఉండు, కానీ నులివెచ్చగా ఉండబాక. ఇద్దరు యజమానులు సేవించేవాడిగా, అటుపక్క దైవం, ఇటుపక్క ద్రవ్యం, అటుపక్క దేవుడు, ఇటుపక్క లోకం, అటుపక్క అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అటుపక్కన లోక కార్యక్రమాలు, కులాచారాలు, మతాచారాలు, సంప్రదాయాలు భయంకరముగా నిన్ను నీ విశ్వాసాన్ని దూరము చేసే భయం వలన, పిరికితనం వలన, అజ్ఞానం వలన, అవివేకం వలన, నిరాశ వలన, నిస్పృహ వలన నువ్వు చేసేటటువంటి అనేకమైనటువంటి ఈ చీకటి కార్యాలు దేవుణ్ణి బాధపడతాయి. నీ దేవుడైన ప్రభువుని ఆయన బాధిస్తాయి. ప్రియ సహోదరి సహోదరుడా, నులివెచ్చగా ఉండబాక. జీవమా మరణం ఏది కావాలి నిర్ణయించుకో, నీరా నిప్ప నిర్ణయించుకో, ఎవరి కావాలి నిర్ణయించుకో. నేను నా కుటుంబమును యావేని మాత్రమే సేవిస్తానని చెప్పగలుగుతావా? ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞాపకం చేసుకో. కీర్తన నూట పంతొమ్మిది ఒకటో వచనం సెలవిస్తుంది, నేను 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 నీకు ద్రోహముగా పాపము చేయకుండా ఉండుటకు గాను నీ వాక్కును నా హృదయములో నిలుపుకొంటిని. వాక్య శక్తి లేక, వాక్య జ్ఞానం లేక, వాక్య పారాయణం లేక, వాక్య ధ్యానము లేక ఈ దుర్భర పరిస్థితులు. ఆ శక్తిని గురించి, ఆ జ్ఞానం గురించి, ఆ వివేకాన్ని గురించి, ఆ ఆ జ్ఞానం నీకు సొంతమైతే, ఆ సొంతమైతే సొలొమోన్ లాగా దేవుని జ్ఞానం కోసం పరితపిస్తావు. ఐశ్వర్యం కోరుకో. సొలొమోను ఐశ్వర్యం కోరుకోలేదు, ఆయుష్ను కావాలని అడగలేదుగా. జ్ఞానవరముతో నన్ను నింపమన్నాడే, జ్ఞానవరముతో నన్ను అభిషేకించు. కనుక ఈ జ్ఞానం ఈ లోపించడం ద్వారా ఆ దైవ జ్ఞానం, దైవ కనుక నీ వాక్కును నేను పాపం చేయకుండా ఉండటానికి నా హృదయం నిలుపుకుంటా, ధ్యానించుకుంటా, స్తుతిస్తా, ఘనపరుస్తా, మహిమపరుస్తా, ఆ వాక్య వాగ్దానాలను బట్టి ప్రార్థిస్తా, ఆ వాక్య శక్తి చేత, ఆ వాక్య బలము చేత నా జీవితాన్ని బాగు చేసుకుంటా, ఆ వాక్యాన్ని నా పాదాలకు దీపముగా చేసుకుంటా, నా త్రోవకు వెలుగుగా చేసుకుంటానంటున్నాడు కీర్తనాకారుడు. నా హృదయమున నిలుపుకుంటాను అని కీర్తనాకారుడు సెలవిస్తున్నాడు. రోమపత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో, వారు సత్యమునకు బదులు అసత్యమును అంగీకరించిరి, సృష్టికర్తకు బదులుగా సృష్టింపబడిన వస్తువులను వారు పూజించి సేవించిరి. ఆయన సర్వదా స్తుతిపాత్రుడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయం నుంచి నిద్రించేంత వరకు నీ ముందు కదలాడుతున్నది దేవుడా, సర్వ సృష్టికర్త, సర్వోన్నతుడా, లేక సృష్టి వస్తువులా? వారాలకు భయపడుతున్నావు, తిథులకు భయపడుతున్నావు, ముహూర్తాలు అంటున్నావు, సమయం అంటున్నావు, కాలం అంటున్నావు. ఆయన అన్నిటినీ ఆయన దృష్టికి అంతయు బాగుగా ఉండెను. ఆది కాండములో మనకు సృష్టిని చేసినప్పుడు ప్రతి వచనములో ఆయన దృష్టికి అంతయు బాగుగా ఉండెను, చెడైనది ఏమీ లేదు. ఈనాడు మంచి రోజని, చెడు రోజని, మంచి సమయమని, చెడు సమయమని ఈ రీతిగా దేవుణ్ణి, దేవుని శక్తిని, దేవుని బలాన్ని నీవు కొరత చేస్తూ ఉన్నావు, బలహీనపరుస్తూ ఉన్నావు, బాధ పెడుతూ ఉన్నావు. ప్రియ సహోదరుడా, సత్యమున బదులు అసత్యాన్ని, నేనే మార్గం, సత్యము, జీవము, నేను ఉన్నవాడను ఉన్నవాడను, ఆది నేనే, అంతము నేనే, ఆల్ఫా నేనే, ఒమేగా నేనే, మొదటి వాడు నేనే, చివరి వాడు నేనే. మరి ఏ తీరుగా అసత్య మాట పలుకుతున్నావు? అది మంచి కాదు, ఇది మంచి కాదు, అది మంచి రోజు, ఇది మంచి రోజు, ఆ అది తప్పు, ఇది తప్పు, ఇది ఉపయోగం, అది ఉపయోగం కాదు, ఆ సమయం మంచిది, ఈ సమయం మంచిది కాదని ఏ తీరుగా సృష్టి వస్తువులకు దాసోహమవుతున్నావు ప్రియ సహోదరుడి సహోదరుడా? కీర్తన గ్రంథం పదహారవ అధ్యాయం నాలుగవ వచనం సెలవిస్తుంది, అన్య దైవములను ఆశ్రయించువాడు పెక్కు శ్రమలకు గురియగుదురు, వా నేను వారి రక్త బలులలో పాల్గొనను, వారు కొలుచు దైవముల పేరైనను నేను ఎత్తను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో, ఈ ఆధునిక కాలములో విద్య, వైద్య, విజ్ఞానం, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఎంతగా అభివృద్ధి చెందినప్పటికీ కూడా మనిషి అజ్ఞానములోనే, పిరికితనములోనే, భయాలతోటే జీవిస్తూ ఉన్నాడు. దేవుని ప్రసన్నం చేసుకోవటానికి అనేక మార్గాలు అవలంబిస్తూ ఉన్నాడు, అనేక మార్గాలు అవలంబిస్తున్నాడు. చివరకు సమాధుల దగ్గరకు పోయి కూడా దగ్గర పోయి కూడా వాళ్ళకి అనేకమైన పెడుతున్నాడు, వాళ్ళకి ఇష్టమైన పెడతా ఉన్నాడు. వాళ్ళకి వాళ్ళు వాళ్ళు తినలేరని తెలుసు, వాళ్ళు వాళ్ళు అక్కడ లేరని కూడా తెలుసు. అయినప్పటికీ కూడా ఈ భయాల చేత నేనే పునరుత్థానమును, నేనే జీవమును, నేనే పునరుత్థానము, జీవము నేనే అన్నటువంటి సత్యం తెలిసినప్పటికి కూడా ఇలాంటి భయానకమైన అందరూ చేస్తున్నారు కూడా చేయాలి, వెనకటి నుంచి వస్తున్నాయి కాబట్టి చేయాలా, వెనకటి నుంచి వస్తున్నాయని ఎవరో ఒకరు చెప్తారు, దాన్ని బట్టి చేయాలి. కనుక మనుషులు నమ్ముతా ఉన్నావు, మనుషులు లోబడుతున్నావు, మనుషుల యొక్క మాటలను శిలాశాసనంగా చేసుకుంటున్నావు, శిలాశాసనంగా చేసుకుంటున్నావు.
నరుని నమ్ముట కంటే దేవుణ్ణి నమ్ముట మేలు. నరమాత్రుని మీద ఆధారపడువాడు శాపగ్రస్తుడు, శాపగ్రస్తుడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, నిజమైనటువంటి విశ్వాసి, ప్రభువులు నడిచే వ్యక్తిని వ్యక్తిని ఈ లోకము వేలుపెట్టి చూపుతుంది. లౌక్యంతో బతికేటటువంటి వారు, లౌక్యముతో లోకానుసారంగా జీవించేటటువంటి వారిని ఈ లోకం ఆదరిస్తుంది. నిజాయితీగా, నిబద్ధత కలిగి సత్యమునకు, నీతికి, వెలుగుకు మారుగా జీవించేటటువంటి వారు, ప్రభు కోసం నిలబడేటటువంటి వారిని ఈ లోకం ఒప్పుకోదు. యథార్థ జీవితాన్ని బతికే బతకదు. ఈ లోకాన్ని బట్టి, ఈ లోకాచారాలను బట్టి, ఈ లోక సాంప్రదాయాలను బట్టి అందరిలో ఒకటిగా నువ్వు అందరితో కలిసి పోరాదు, అందరు చేస్తున్న మీరెందుకు, నువ్వు పెద్ద ప్రత్యేకమైనటువంటి వాడుగా, నువ్వు పెద్ద తోప, ఇలాంటి మాటలతో భయంకరముగా భయంకరంగా నీరసింపజేస్తుంది ఈ లోకం. దానియేలు దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం నాలుగో వచనం మనం చూసినట్టయితే, దానియేలును ఈ విషయంలోనే, ప్రభును పూజించే విషయంలో, ప్రభుని సేవించే విషయంలో, ప్రభుని ఆరాధించే విషయంలో పట్టుకోవాలని తీర్మానం చేసింది, తీర్మానం చేశారు. ఎట్టైనా రాజుకు అప్పగించాలా ఈ రీతిగా, ఎందుకంటే ఆయనేమో విగ్రహాలను పెట్టి, దేవతామూర్తులను పెట్టి వాటిని కొలవమంటున్నాడు, వాటిని సేవించమంటున్నాడు, వాటిని పూజించమంటున్నాడు. కనుక ఇక్కడ దొరికిపోతాడు దానియేలు అని చెప్పేసి వారు ఆయన తప్పు బట్టి చెరసాలకు వేయాలి, లేకపోతే చంప చూడాలని ప్రయత్నం చేశారు. అరవ అరవ నాలుగు వచనము, తప్పు పట్ట చూచిరి, దోషము లేదు, అక్రమము లేదు, అవినీతి లేదు. ఏవం ఆయనను ఐదవ వచనములో ఏ అంశమున ఆయనను తప్పు పట్టలేకపోయేరి, అతడు కొలుచు తీరు మాత్రము మనకు చిక్కవచ్చును. ఆయన ఏ విషయంలో మచ్చ మరక ముడత ఏదీ లేదు, ఏ విషయంలో మనం ఆయన పట్టుకోలేము. కానీ ఆయన కొలిచే విషయం, ఎందుకంటే ఆయన రాజుకు వ్యతిరేకంగా పోతున్నాడు కాబట్టి, ఆయన భిన్నంగా పోతున్నాడు కాబట్టి, రాజాజ్ఞ ధిక్కరించినట్టే కనుక యావే దేవుని పూజిస్తాడు, ఆరాధిస్తాడు కనుక ఈయన విశ్వాస విషయాలు మనం పట్టుకుందాం అని చెప్పేసి ఈయన రాజాజ్ఞ మీరాడు. కనుక రాజా నువ్వు చెప్పింది చేయట్లేదు, నువ్వు పూజించమంది పూజించట్లేదు అని చెప్పేసి ఆయన్ను పట్టించారు పట్టించారు సింహాల నోళ్లకు గురి చేశారు. కానీ సింహాలు నోళ్ళు మూతపడ్డాయి. ఎందుకనగా సర్వశక్తిమంతులైన సర్వోన్నతుని పూజించిన, సేవించినటువంటి ఆ దానియేలు పక్షాన దేవుడు నిలబడ్డాడు. ఆ రాజు గ్రహించాడు. ఇరవై వచనములో రాజు దానియేలుతో అంటున్నాడు, సజీవుడైన దేవుని సేవించు దానియేలు, నీవు నీవింతటి విశ్వాసముతో కొలిచి దేవుడు నిన్ను సింహాల బారి నుండి నేను రక్షించను కదా.
నేను సింహాల బారిన రక్షించను కదా. సజీవుడైన దేవుని సేవించు దానియేలు అజ్ఞానములో, అవివేకము, నీరసం, నిరాశలో, నిస్పృహలో, సొంత శక్తి, సొంత బలము, సొంత జ్ఞానము, నేను నేనే దేవుడు, నేనే దేవ దైవమునని విర్రవీగినటువంటి రాజు ఒప్పుకుంటున్నాడు. ఆ శక్తిని, ఆ బలాన్ని నమ్ముతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు పుట్టిన దగ్గర నుంచి ఇన్ని సంవత్సరాల జీవితంలో దేవుని శక్తిని చూడలేదా? దైవ బలాన్ని చూడలేదా? దైవ జ్ఞానాన్ని చూడలేదా? దేవుని యొక్క అనంత పరాక్రమ శక్తిని చూడలేదా? ఆయన సర్వోన్నత శక్తిని చూడలేదా? ప్రతిరోజు దివ్య పూజా పనులో జరుగుతుంది అదే కదా. అప్పద్రాక్షరసాలు అద్భుతముగా శరక్తాలుగా మారబడుతున్నాయి కదా. దైవ దైవముగా దైవముగా మారబోతున్నాయి కదా. నీ జీవితానికి ఆత్మీయ భోజ్యంగా వస్తున్నాయి కదా. పరమ ఔషధంగా మారబోతున్నాయి కదా. ఇలా చూసుకుంటూ పోతే అనేకమైన అద్భుతాలు, అనేకమైన అద్భుతాలు ఆ సర్వశక్తిమంతుని ద్వారా నువ్వు చూడగలుగుతున్నావు కదా. ఇన్ని చూసినా ఏ రీతిగా ఆయనను నీవు తులనాడుతున్నావు, ఆయన మర్చిపోతున్నావు. సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టి వస్తువులను ఏ తీరుగా ఏ తీరుగా నీవు లోబడుతున్నావు ప్రియ సహోదరుడా. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాల్లో సెలవిస్తుంది, నీ కుడి కన్ను పాప కారణమైతే, నీ కాలు నీ చెయ్యి కారణమైతే నరికి పారవేయము, పెరికి పారవేయము అని సెలవిస్తుంది. ప్రియ సహోదరుడా, నీ జీవితములో దేవుని తప్ప లోకపరమైనవి, శారీరకపరమైనవి, మానసికపరమైనవి, చీకటిపరమైనవి, లోకపరమైనవి వచ్చినప్పుడు వాటిని పెరికి పారవేయి, పెరికి పారవేయి, పెరికి పారవేయి. లేకపోతే అనిత్య శిక్షకు గురవుతావు. కనుక తేల్చుకో ప్రియ సహోదరుడా, నీ అన్ని విషయంలో అన్ని సమయంలో దైవమా ధనమా? ఏ వ్యక్తి ఇద్దరు యజమానులను సేవింపచాలడు. చేతులు జోడించుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలో ఏకీభవించండి. తండ్రి, నీవే మా జీవితాలకు నిజమైన యజమానివని మేము అంగీకరిస్తున్నాం, ఒప్పుకుంటున్నాం. మా జీవితములో మేము ఎదుర్కొనే ప్రతి అంశములో మీ చిత్తాన్ని, మీ మార్గదర్శకత్వాన్ని కోరుతున్నా. అన్ని వేళల్లో మీతో సాన్నిహిత్య సంబంధానికి ప్రాధాన్యత ఇవ్వటానికి సహాయము దయచేయండి. లోక యజమానుడు క్షణికమైన మార్గాలకు, లోక విషయాలకు మమ్మల్ని లోబరచి మిమ్మల్ని విభేదించే శోధన నుండి మమ్మల్ని రక్షించండి. నిన్ను మాత్రమే సేవించడానికి, మొదట నీ రాజ్యాన్ని, మీ నీతిని మాత్రమే వెతకటానికి, ఎల్లప్పుడూ మా జీవితాల్లో మీ చిత్తాన్ని మాత్రమే అనుసరించడానికి కావలసిన జ్ఞానమును, బలాన్ని దయచేయండి.
అన్నిటిలో అన్ని వేళలా మిమ్ము మాత్రమే విధేయించి సేవించినట్లా మిమ్ము సేవించటంలోనే మేము పరిపూర్ణ ఆనందం పొందుకుంటాము అన్న జ్ఞానాన్ని, సత్యాన్ని మాకు విశ విశదపరచమని మేము బ్రతిమాలుకొనుచు ప్రార్థిస్తున్నాము. ఈ మనవులన్నింటినీ మా ప్రభువును మీ కుమారుని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో నుందురుగాక, మీ ఆత్మతో నుందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్ము ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఆత్మీయ సందేశం మిమ్మలను, మీ హృదయాలను తాకినెడల, ఆధ్యాత్మికంగా బలపరిచిన ఎడల ఈ సందేశాన్ని ఇతరులతో పంచుకొని దైవరాజ్య వ్యాప్తి కోసం, ఆత్మీయంగా ఇతరులు కూడా బలపడటం కోసం ఈ కార్యక్రమాన్ని వారికి ఫార్వర్డ్ చేయగలరని, వారిని కూడా ఆత్మీయంగా బలపరచగలరని మేము అర్థిస్తున్నాను. God bless you.